ఇంకా కూటమి వాళ్ళు చేశారు, కిడ్నాప్ అయిపోయినాయా సార్? కూటమి వాళ్ళు కిడ్నాప్ చేశారు.
అంటే వాళ్ళు కిడ్నాప్ అయినారా లేకపోతే అమ్ముడు పోయినారా అనేది కూడా.
అదే మాకే తెలీదు, మాకు తెలియదు సార్.
మీడియా ఉంది, మీడియాతో కరెక్ట్ మాట్లాడు.
అదే మరంటే ఏముంది, తప్పేముంది?
అంటే ఇప్పుడు కొంతమంది Ycp నాయకులు అమ్ముడు పోయాడని కూడా అంటున్నారు, మరి మీరేమంటారు?
మాకు వాళ్ళ అభిప్రాయం, సొంత అభిప్రాయం మాకు తెలియదు సార్.
నిజ నిజాలు వాళ్ళు వచ్చిన తర్వాత తెలుస్తుంది సార్. వాళ్ళు ఇప్పుడు వాళ్ళు బయట సార్, వాళ్ళు బయట నిజ నిజాలు అంటే బయట వాళ్ళు వచ్చిన తర్వాత తెలుస్తుంది.
వాళ్ళ సొంత అభిప్రాయం ఇప్పుడు వాళ్ళ సొంత అభిప్రాయం మాకేం తెలుసు సార్?
ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఇచ్చిన కంప్లీట్.
మేము 16 మంది ఉన్నాము, 16 మంది మేము ఇప్పుడు వచ్చినాం అంతే. వాళ్ళ సొంత అభిప్రాయం మాకేం తెలియదు.
ఇప్పుడు వాళ్ళ కుటుంబంలో చేసినారా లేకుంటే వీళ్ళు ఏమైనా దాబెట్టుకున్నారా ఏమైనా వీళ్ళకి తెలుస్తుంది.
అంతేగాని ఇప్పుడు ఏమో
రేపు వాళ్ళు బయట పడితే మాకు తెలుస్తుంది.
వాళ్ళ భార్య పోయి కంప్లీట్ ఇచ్చి
అదే అదే అదే
భార్య కంప్లీట్ ఇచ్చింది సార్, అందరూ
భార్య పిల్లలు బయటికి
బహిష్కరణ చేసినారు.
భార్య పిల్లలు కంప్లీట్ ఇచ్చినారు కాబట్టి కూటమి వాళ్ళు కిడ్నాప్ చేసినారని చెప్పినారు. కానీ మాకు అమ్ముడు పోయినారా కిడ్నాప్ చేసినారా మనకి బయట వాళ్ళు బయట పడితేనే మనకు తెలుస్తుంది.
అమ్ముడు పోయినారనే మాకు తెలీదు.
అంతవరకు మనకి ఏం తెలుస్తుంది?
వాళ్ళు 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 సొంతంగా వాళ్ళు చెప్తే,
ఇప్పుడు సొంతంగా మేము నిజంగా వాళ్ళు తెలియలేమట్లా చెప్పడానికి కూడా మనకు రాదు. వాళ్ళు బయట పడితే ఆయన
వాళ్ళు ఏమని వాళ్ళు చెప్తే సార్ తెలుస్తుంది కదా.
ఫైనల్ గా అధికారులు ఏం చెప్పినారు?
వస్తే బయటకు వస్తే మనం ఏమన్నా చెప్పగలం.
ఏం లేదు, తదుపరి కార్యక్రమం మాకు డేట్ ఇచ్చి మిమ్మల్ని ఆహ్వానిస్తామని, సభ్యులందరూ రావాలని చెప్తున్నారు అంతే.
మీరు అవిశ్వాస తీర్మానం నెగ్గినారా లేదా?
మరి ఇంకోసారి కూడా అవిశ్వాసం
ఏం సార్, ఏం నెగ్గేది పోస్ట్ మార్టం అంతే, ఇంకేం లే.
ఇప్పుడు పోస్ట్ ఇంకొకసారి అవిశ్వాసానికి ఇట్లే కార్యక్రమం ఉంటుంది.
మేము చెప్తా సార్ మరి కనుక్కో.
సంఖ్యాబలం ఎంత ఉందని నెగ్గాలంటే మీకు సంఖ్యాబలం ఎంత ఉందని చెప్తారు?
ఇప్పుడు 23కి 16 మంది ఉండాలని చెప్తున్నారు. ఈ ప్రకారము వాళ్ళు చెప్పే సారు 29కి క్యాలిక్యులేట్ చేసినారు. వాళ్ళు 29కి లేదు సార్ తెలియదు కదా, 23 ఎలక్షనే జరగలే, 3 చనిపోయినారు వాళ్ళు. లేనందుకు మేము కూడా ఇంకోటి చెప్పిన, జనరల్ బాడీ మీటింగ్ ఉంది కదా, ఆ బాడీకి 23 లైవ్ తీసుకున్నారు. ఫోరం 6 ఎట్లా ఉంటే అలాగే మేము వచ్చినాం సార్, ఆ ఫోరం ప్రకారం తీసుకోండి అని చెప్పినాం సార్ వాళ్ళకి. అదే సార్ కూడా మా మాటలు విన్నపించుకొని మేము తర్వాత పై అధికారులు మాట్లాడి సంప్రదించి మేము చెప్తాము అన్నారు. మీకు మాకే
మీ పేరు సార్? మీ పేరు?
ఎన్ నరేంద్ర రెడ్డి, MPTC, Naganath.
అంటే.